Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటి గురించి చెప్పాల్సింది చాలా ఉంది. వీడియో అనేది చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఇంటికి సంబంధించి వచ్చేసి మనకు రెండు ఇల్లు సేల్కి వచ్చాయన్నమాట. లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు 3 సెంట్ల 750 లింకులు వచ్చేసి చెప్పిందనమాట. రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు 2.5 సెంట్లో నిర్మాణం అనేది జరిగింది. ఈ ఇల్లు కార్నర్లో ఉండడం వలన అయితే కనుక మనకు వచ్చేసి ఇట్లా ఉత్తరానికి తూర్పుకి వచ్చేసి రోడ్ అనేది ఉందన్నమాట. తూర్పు సైడ్ వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్డు ప్లస్ వచ్చేసి ఉత్తరానికి వచ్చేసి 20 అడుగుల రోడ్డు అనేది ఉందన్నమాట. ఇప్పుడు ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఇంకా అయితే కనుక కొద్దిగా పెండింగ్ ఉంది. వీళ్ళు ఏమంటున్నారంటే కనుక కొనే వాళ్ళ చాయిస్ తగ్గట్టు ఫ్లోరింగ్ కానీ ప్లస్ వచ్చేసి పెయింట్ కానీ వుడ్ వర్క్ సంబంధించిన కలర్ డిజైన్స్ అయితే కనుక ఏ విధంగా అయితే కనుక కొనే వాళ్ళు ఏ విధంగా ఉండాలనుకుంటారో ఆ విధంగా నిర్మాణం అనేది చేసి ఇస్తామని చెప్పి చెప్తున్నారు అనమాట. మనకు వచ్చేసి ఈ ఇల్లు సింగిల్ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక హౌస్ అనమాట. పెయింట్ వర్క్ ప్లస్ వచ్చేసి వుడ్ వర్క్, ఫ్లోరింగ్ వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మనకి ఎక్కడ వస్తుందంటే కనుక ఎగ్జాక్ట్గా అయితే కనుక మనకు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఇంటి బ్యాక్ సైడ్కి అయితే కనుక ఈ ఇల్లు అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందనమాట. 90% అయితే కనుక వర్క్ అయితే అయిపోయింది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ ఈ లొకేషన్లో తీసుకోవాలనే ఉద్దేశం ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. చుట్టుపక్కల కూడా మొత్తం వచ్చేసి 6 సెంట్ల బిట్టుతో ఉన్నటువంటి బిట్లలోనే మొత్తం 6 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌసెస్ అనేది ఉన్నాయన్నమాట. మంచి డెవలప్ అయిన ఏరియా. ఇకపోతే మనకు వచ్చేసి వెడల్పు వచ్చేసి 25 అడుగులు, పొడవు వచ్చేసి 37 అడుగులతో ఇంటి నిర్మాణం జరిగింది. ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్డు ఉంది. సరౌండింగ్స్లో కూడా మంచి ఇల్లు అనేది ఉన్నాయన్నమాట. ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడికి వెళ్ళి గమనించగలరు.